Hi friends, Aarogyamastu వంటింటికి స్వాగతం. ఈరోజు మనం pesarakattu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పెసరకట్టుకి కావలసిన పదార్థాలు: పెసరపప్పు ఒక కప్పు, టమాటాలు రెండు, పచ్చిమిర్చి ఐదు, ఆలుగడ్డ ఒకటి, వెల్లుల్లి రెబ్బలు ఐదు, ఉప్పు తగినంత, పసుపు ఒక టేబుల్ స్పూన్, ఇంగువ ఒక టేబుల్ స్పూన్, కొత్తిమీర కొంచెం, పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, కరివేపాకు కొంచెం, నిమ్మకాయ ఒకటి, నూనె రెండు టేబుల్ స్పూన్, వాటర్. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాము. ఫస్ట్గా మనం పెసరపప్పుని ఒక బౌల్లోకి తీసుకొని వాటిని శుభ్రంగా కడగాలి. వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత పెసరపప్పుని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఈలోపు ఒక పాను కానీ లేకపోతే కుక్కర్ కానీ తీసుకొని దాంట్లోకి వేసుకోండి. కడిగిన పెసరపప్పుని వేసిన తర్వాత మీరు ఎంత పెసరపప్పు తీసుకున్నారో పప్పుకి ఉడకడానికి మీకు తెలుసు కదా, దానికి సరిపడా వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మరీ ఎక్కువ వేసుకోకండి, కరెక్ట్గా వేసుకోండి. నేను ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి రెండు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఎక్కువ అక్కర్లేదు, రెండు సరిపోతాయి. ఓకే, అయిపోయిన తర్వాత విజిల్ పోయిన తర్వాత ఇట్లా చూసుకోండి, ఇట్లా ఉడకాలి. ఈ ఉడికిన పెసరపప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం తీసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం తీసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు వేసుకోండి.
సరిపడినంత చూసుకొని వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోవాలి. మనకు రసం తెలుసు కదా, రసం ఎంత నీళ్ళగా ఉంటుందో ఆ రకంగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత చూసుకొని వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, అలా మనకి నీళ్ళగా రావాలి. ఇలా చేసుకున్న దాన్ని మనము పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ చూసుకొని వేసుకోండి. ముందే మనం కనుక మెత్తగా ఉడికించుకుంటే అంతా మనకి బాగోదు, మరీ ముక్కలు కనిపించకుండా పప్పు మనకు తగలదు, అసలు మెత్తగా అయిపోతుంది. కాబట్టి రెండు విజిల్స్ సరిపోతాయి. ఇట్లా వాటర్ వేసుకున్న తర్వాత చూసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోవాలి. బాగా కలిపేయాలి. ఓకే, అట్లా కలిసింది కదా. కలిసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. దీనికి కొంచెం పని ఉంది. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఓకే, నూనె వేసుకున్న తర్వాత నూనె కాగాలి. బాండి హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో పోపు దినుసులు వేసుకుందాము. కొంచెం ఎక్స్ట్రాగా జీలకర్ర కూడా వేసుకోండి. ఈ పెసరకట్టుకి జీలకర్ర ఫ్లేవరు అది ఎక్కువ ఉండాలా, ఎక్కువ ఉండాలని మరీ ఎక్కువ వేసుకోవకండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. జీలకర్ర వేసుకోండి. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అవ్వాలి. తర్వాత కరివేపాకు వేసుకోండి.
మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, చిన్న చిన్నవిగా. ఒక కప్పు టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా బాగా మగ్గాలి. దీంట్లో ఎట్లానో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకు అన్నీ ఉడికిపోతాయి, ప్రాబ్లం ఏం లేదు. టమాటాలు కూడా ఫ్రై ఫ్రై అవ్వాలి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసుకోండి. ఆలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు ఉన్నాయి కదా, వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆలు కూడా బాగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. అది కూడా బాగా కలుపుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ అక్కడ వేసుకున్నాం కదా, ఇక్కడ చూసి కొంచెం వేసుకోండి, ఎందుకంటే బాగా ఉడుకుతాయి ఇవి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఉడికిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెసరపప్పు రసం ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చుకొని దీంట్లో వేసుకోవాలి. ఇంకా దీంట్లో కారం కానీ ఏమీ ఉండదు, ఎందుకంటే మనము పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదా, అదే కారం ఇంకా సరిపోతుంది. అందుకనే మీరు ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు, కారం వేస్తే టేస్ట్ ఉండదు. ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెసరపప్పు రసాన్ని కూడా ఈ బాండీలో వేసుకొని అన్నీ కలుపుకోవాలి. ఆ రసంలో అవన్నీ మిక్స్ అవ్వాలి.
మిక్స్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. పొంగుతున్నట్టు బబుల్స్ బబుల్స్గా రావాలి, అప్పుడు ఉడికినట్టు. ఇలా రావాలి. ఓకే, ఇంకా టూ మినిట్స్లో ఉడికిద్ది. ఇంకా ఇలా రావాలి. ఇలా వస్తే ఉడికినట్టు అనమాట. ఆ ఫ్లేవర్ అంతా దా రసానికి పడుతుంది. ముందుగా మనం టమాటాలు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అంతా ఆ రసానికి పట్టిద్ది. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయ్యింది. ఇప్పుడు మనము ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చల్లబడిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇది ఉడికిన తర్వాత ఆపేసి ఫైవ్ మినిట్స్ ఆరాలి. ఇలా ఆరిన తర్వాత నిమ్మకాయ రసాన్ని కూడా దీంట్లో వేసి కలుపుకోండి. మీరు చూసుకోండి టేస్ట్గా మీకు సరిపడినంత నిమ్మకాయ రసాన్ని వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, pesarakattu రెడీ అయ్యింది. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. చాలా టేస్ట్గా ఉండే pesarakattu రెడీ అయిపోయింది. మీకు గనక నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, please subscribe.